హాయ్ ఫ్రెండ్స్, ఇగో మేమైతే ప్రజ్ఞాపూర్లో బస్సు దిగినాం ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఇప్పుడు సంగారెడ్డికి వెళ్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో మా బాబునైతే స్కూల్కి పంపించడానికి వెళ్తున్నా. మా చిన్నోడు నేను ఇద్దరం వెళ్తున్నాం. బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ఓకేనా friends? Bye friends. Hi friends, ఇగో యశ్వంత్కి అయితే అవసరమైనవి తెచ్చుకుండు. ఇగో పెన్నులు తెచ్చుకుండు, మళ్ళా ఇగో లక్స్ సబ్బులు తెచ్చుకుండు మూడు, ఇంకా బిస్కెట్లు ఇవి రెండు తెచ్చుకుండు, ఇంకా ఇవి రెండు తెచ్చుకుండు ఫ్రెండ్స్. బిస్కెట్లు తెచ్చుకుండు. ఎన్ని పైసలు అయినాయి నాని వీటికి?
75.
ఇంకా చేంజ్ వచ్చినాయా?
వచ్చినాయి.
75 రూపీస్ అయినాయి ఫ్రెండ్స్. ఇక యశ్వంత్ కోసం అయితే ఇక స్కూల్లో పంపిస్తుందా. ఇక యాపిల్స్ అయితే కొన్నా. ఇగో ఐదు యాపిల్స్, నాలుగే అన్నాడు, ఐదు అన్నా 100కి అని అన్నా, ఇక ఐదు ఇచ్చిండు. ఇవి ఒక 100 రూపాయలే, ఇవి ఒక 100, 200 యాపిల్స్ అయితే కొన్నా ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. ఇక్కడనే కొన్నా సంగారెడ్డిలో. ఇక మాకు కూడా. ఓకేనా friends? Bye friends. Hi friends, ఇగో ఇప్పుడైతే సంగారెడ్డికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇంకా కాలేజ్ స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం మా యశ్వంత్ నేను. ఓకేనా friends? Bye friends. Hi friends, ఇక మేమైతే స్కూల్ దగ్గరకు వచ్చినాం. స్కూల్లోకి అయితే వెళ్తుండు మా యశ్వంత్ ఇక. ఓకేనా ఫ్రెండ్స్? యశ్వంత్ వెళ్తున్నావు ఇక?
వెళ్తున్నా.
జాగ్రత్తగా ఉండు నాన్న, ఎవరితో గొడవలు పడొద్దు, ఎవరినైనా మంచిగా పలకరించు, మంచిగా మాట్లాడి బుద్ధిగా ఉండు, సరేనా? మంచిగా అన్నం తిను, సరిపోయేంత నీళ్ళు బాగా తాగు, సరేనా? బాయ్ నాన్న.
బాయ్.